ఏంట్రా వాడి మీద?
కొడకలారా, ఏంట్రా మీరు? ఆగరా. ల్యాప్టాప్ పాడు చేసింది కాకుండా వచ్చపోస్తావేంట్రా నా మీద? రేయ్ రేయ్ ఆగరా. రేయ్ రేయ్
రే, ఏంట్రా ఇలా కింద పడ్డావు? నిమి, తాగొచ్చావా? 4 రోజుల ఫ్లైట్ రా, ఇప్పుడు ఎలా వెళ్తావు? Okay baby.
Amazon అడవుల్లో పొదల్లో గాఢంగా వెతుకుతున్నారు.
దీనికోసమే ఇక్కడికి పంపించలేదు. నాతో రూమ్లో ఉన్నప్పుడు బాగున్నాడు. Shall I take him? తీసుకెళ్ళనా?
వయ్యండి, మీరుగా అడుగుతున్నారా లేక వాడు అడగమన్నాడా?
యాక్చువల్లీ హైజీనిక్గా లేదు, వెస్టర్న్ టాయిలెట్ కూడా లేదని చెప్పాడు.
ఓ,
So
take him.
thank you. ఏ చూసి
నాశనం అయిపో.
ఏంటి అక్కడ ఏం చూస్తున్నావు?
ఏ హాయ్,
నేను ముందే చెప్పానుగా. అవునరా, లాస్ట్ టైం కూడా అదే చెప్పాను, ఎవరు వినడం లేదు.
కమాన్, అలాగే.
రేయ్.
నేనే మ్యాన్షన్లో ఉన్నాను, 10 మందికి ఒకే టాయిలెట్. నీకన్నీ సెట్ అవ్వదురా.
Coming man. Oh hey hi, come come.
చెత్త ఎదవ.
Okay come fast.
ఈ చోటుని ఎలా రా కనిపెట్టావు? సరేదా?
Hey come on, I'm gonna show you something.
Hey, what's that?
Yeah.
రా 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 రా, ఒక నిమిషం రారా.
రే చేతిరా. రే నన్నే మోసం చేసావు కదా, తెలుసు. ఆ అమ్మాయి వెనుక కదా కుక్కలా తిరుగుతున్నావు.
ఎందుకురా ఇంత మట్లో ఉన్నావు నువ్వు?
ఇంకేం చేయమంటావు? ఏంట్రా ఇలా ఉన్నారు? నేను అస్సలు ఇక్కడ ఉండలేను, ఊరెళ్ళి గేదెలు కాసుకుంటాను Sami.
Super's waiting out there. She got baggages. Go help her.
Okay.
Guys, ఎలా ఉన్నావు?
Hey, hi, ఎలా ఉన్నావు?
చాలా మిస్ అయ్యాను.
How you?
Relax. ఇక్కడ కూర్చుని ఇంకా వర్క్ టెన్షన్ ఎందుకు? ఇదిగో పాస్ చేయి. అందరికీ పాస్ చేయి.
హే, ఆ డ్రింక్స్ ఇటు ఇవ్వు. ఒకటి చాలు. Thanks.
రే ఎవరతను?
సుబ్బు నా రూమ్మేట్ ఫ్రెండ్. ఏ
ఏంటి ఆ రూమ్లోకి వెళ్తుంది?
తన రూమ్ రా, ఇంకెక్కడికి వెళ్తుంది?
ఓ వాళ్ళిద్దరు ఒక రూము, నువ్వు విడిగా ఉంటావా?
నేను రూబీ ఒక రూమ్లో ఉన్నాం, తను తనిగానే ఉంది.
నువ్వు బాస్టన్కి వెళ్ళరా, తనతో పాటు బెంగళూరుని నేను చూసుకుంటా. రేయ్
నేను తాగేసి పెట్టుకుంటాను రా.
Let's start! Yay!
అవునరా.
Hi.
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 Come on, don't be shy.
పర్లేదు,
కూర్చోరా.
Why you feel so shy? Okay, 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 okay.
అవునే.
Guys, let's pump this party a little bit wine.
Right. Yeah.
Rules చెప్తాను.
Yes.
Okay.
Okay.
What's a game man?
Let's play Never Have I Ever.
Oh, ఇప్పుడు తెలుస్తుంది చూడు, మిగతా వాళ్ళందరికీ గేమ్, మనకిది కంటెంట్.
తెలీదు. ఏంట్రా అంటున్నావు?
ఏం లేదు మావా, 2 పెగ్గు వెళ్ళిందనుకో, వాళ్ళెవరిని మనకి తెలుస్తుంది, మన ఎవరిని వాళ్ళకి తెలుస్తుంది. ఇదేరా గేమే.
గేమ్ బాగా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, ఓకేనా?
Oh, okay. Nobara. Okay, first question. Never have I ever Lost my virginity.
అయ్యో, ఊర్లో ఉన్న యోగిలందరూ ఇక్కడే ఉన్నారు. నువ్వు మాత్రం ఎలా వర్జిన్గా ఉంటావు?
Let's finish the bottle off. Come on.
Next question. No, no, no.
Nice culture.
Hey. Next. No, no. You are right.
నేను కాదు, నేను కాదు, మీరే చెప్పాలి ఇప్పుడు. మీరే. Okay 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 okay. Never have ever shared a chewing gum while kissing someone.
What? What a weird question.
What question is this?
వేరే లెవెల్లో ఉన్నారు.
How can you even share a chewing gum?
I have.
Next question. Next question. Next question. Next question. Next question. Next question.
Hey.
Next question. Next question.
Next question. Okay.
Oh, okay, okay.
Never have I ever.
Huh?
Sorry guys.
Huh?
Masturbated 4 times in a day.
Oh, definitely.
ఇది కదరా మీరు ముందు అడగాల్సింది.
రే మావా.
What?
Dude.
సరే వదులు. రే అవునరా రే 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 పాస్ చేయరా, పాస్ చేయరా.
Subbu.
Yes రా. హోల్డ్ రా రే, హోల్డ్ రా.
Hey, ట్రా.
రే అంబి, అటువైపు వెళ్ళరా.
Hey, come here.
ఇటువైపు రా, ఇటువైపు రా.
Come నా.
వెళ్ళు.
రే ఇట్రా.
ఆడాడు, అటు వెళ్ళు. కొట్రా కొట్రా కొట్రా. ఇటువైపే కొట్టు.
రే ఆడ్రా.
నువ్వు ఆడు. రే లంచ్ తర్వాత టీఎల్ మీటింగ్ ఉందిరా.
నువ్వు మీటింగ్కి రెడీ అయిపోయావా? అసలు ఏం చేస్తున్నావురా?
OLX లో కస్టమర్ షూ కావాలన్నారు, అదే పంపిస్తున్నాను.
రే రారా బాబు, దిగు.
నేను రాను, మీరు వెళ్ళండి.
రూమ్ రాకుండా ఇంకెక్కడికి వెళ్తావు?
నువ్వు నేను రాను.
దిగరా. దిగరా.
చేతిరా. రే నాకు ఇక్కడ కంఫర్టబుల్ గా ఉందిరా.
డ్రైవర్ బండా బండి.
వారా రే.
రే
ఏరా, స్విగ్గీలో కొబ్బరి బండి దొరుకుద్దా? ఏం అర్థం కావడం లేదు. ఏరా రే,
వీడు ఎప్పుడు వెళ్తాడు? నన్ను మిస్ అవుతున్నావు కదా.
రే నక్సు, ఏం చేస్తున్నావురా? ఎవరు? ఏయ్ వెళ్ళు. ఎరా, అందుకే నేను రావద్దన్నావా? నవ్వుతున్నాడు చూడు.
ఏది నువ్వా?
సరే ఓకే, స్టే చేయమని చెప్పు.
తప్పించుకున్నాను రా బాబు.
సి, నన్ను డిస్టర్బే చేయకూడదు.
డిస్టర్బ్ అంటే
తర్వాత మా ఇంటికి ఫ్రెండ్స్ వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు, కానీ వాడైతే ఎవరిని తీసుకురాకూడదు.
అయ్యో, ఒక్కడిని కూడా తీసుకురాను.
నేను చూసుకుంటా.